పుష్ప 2 సినిమాతో pan India box office shake చేశాడు icon star Allu Arjun. Pushpa 2 తర్వాత అల్లు అర్జున్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ director Trivikram దర్శకత్వంలో చేయనున్నట్లు వార్తలు వినిపించాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ క్రమంలోనే తాజాగా Bunny కొత్త సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ తెరపైకి వచ్చింది. Trivikram సినిమా కంటే ముందే అల్లు అర్జున్ డైరెక్టర్ అట్లీతో ఓ సినిమా చేయనున్నాడనే టాక్ నడుస్తోంది. అల్లు అర్జున్ Atlee కాంబోలో రాబోతున్న సినిమా షూటింగ్ త్వరలోనే స్టార్ట్ కానున్నట్లు తెలుస్తోంది. ఇక జవాన్తో సూపర్ సక్సెస్ సాధించిన director Atlee తాజాగా south super star Rajinikanth, Bollywood star hero Salman Khan తో Multi starrer సినిమా చేస్తున్నట్లు, ఆ సినిమాలో నేషనల్ క్రష్ రష్మికను హీరోయిన్ గా తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే సల్మాన్ తో Atlee Multi starrer వాయిదా పడ్డట్లు తెలుస్తోంది. అంతేకాదు, Bunny తో సినిమా కోసమే Atlee సల్మాన్ రజనీ మల్టీ స్టారర్ ను వాయిదా వేశారని సమాచారం. ఇక అల్లు అర్జున్ Atlee కాంబోలో రాబోయే సినిమా గురించి ఓ ఆసక్తికర విషయం నెట్టింటా వైరల్ అవుతోంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ చిత్రంలో నటుడు అల్లు అర్జున్ సరసన నటి Janhvi kapoor హీరోయిన్ గా నటించనుందని సినీ వర్గాల్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దేవరా సినిమాతో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టిన జాన్వీ అల్లు అర్జున్ Atlee సినిమాతో అయినా స్టార్ హీరోయిన్ అవుతుందో లేదో చూడాలి.